హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. నేను మార్నింగ్ లేవగానే ఈరోజు మంకీలు కూడా వచ్చేసినాయి చూడండి. ఇలా ఫెర్టిలైజర్స్ ఫస్ట్ మొక్కలకి ఇచ్చేసాను అనమాట. అంటే రైస్ ఫ్లోర్ నేను వాటర్ని మిక్స్ చేసి అది మొక్కలకి ఇస్తే మొక్కలు బాగా ఎదుగుతాయి, పూలు పళ్ళు బాగా వస్తాయి అన్నమాట. నేను ఈ మధ్య ఇది కొంచెం తగ్గించేసానులేండి, ఎందుకంటే మిగిలిన ఆకుకూరలు ఇంకా పప్పు అవి కడిగిన వాటర్ ఎక్కువ ఇస్తున్నాను. ఎందుకంటే అవి చనిపోయే స్టేజ్కి వచ్చేసినాయి, వాటిని మళ్ళీ రీగ్రోత్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఇది ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఇంకా 15 డేస్కి అట్లా అట్లా ఆపి ఆపి ఇస్తానన్నమాట. అప్పుడు మొక్కలు మనకు బాగా పెరుగుతాయి. నేను పూర్తిగా ఏంటంటే మొక్కలు బాగా పెంచేసే అమ్మాయిని ఏం కాదండి, కాకపోతే నాకు మొక్కలంటే ఇష్టం. నాకు ఎన్ని అవసరమో అన్నీ పెంచుకుంటాను, ఎక్కువ ఎక్కువ పెంచుకొని అలా చేయలేను. అయితే కొన్ని చిక్కుడుకాయలు కూడా వచ్చినాయి ఈరోజు, ఎక్కువ చిక్కుడుకాయలే వచ్చినాయి. కాకపోతే సమ్వన్ ఎవరో వచ్చి అన్నిటిని తెంపేశారండి. చాలా బాధ అనిపించింది. చాలా కష్టపడి మనం పెంచుతాం కదండి వాళ్ళని, అది ఎవరైనా తీసేసుకుని ఉంటే బాధ అనిపిస్తుంది. మనల్ని అడిగి తీసుకుంటే ఓకే చెప్పేస్తాం, కానీ మనం అడగకుండా తెంపుకెళ్ళిపోతే బాధ అనిపిస్తుంది. ఇదిగోండి, నేను ఒక తెంపుదాం అనేసరికి ఒక 4 మిగిలినాయి అనమాట. ఇదిగోండి, నిమ్మకాయలు కూడా బాగానే వచ్చినాయి. నిమ్మకాయలు తెంపడానికి ఇంకా చిన్నవి, పెద్దవి కాలేదు. ఇదిగోండి, 4 అంటే 4 వచ్చినాయి, చూసారు కదా. అట్లాగా మా వారు లేచి ఇలా క్యాండీకి స్నానం చేయిస్తున్నారు. ఈ క్యాండీకి స్నానం చేయించడం ప్రాసెస్ పెట్టుకుంటే మాకు ఖచ్చితంగా 1 అవర్ డిలే అయిపోతుంది అన్ని పనులు. ఎందుకంటే అక్కడే అన్ని పనులు చేయాలి, అదంతా క్లీన్ చేయాలి అనేటప్పుడు నేను ఇంకా వెయిట్ చేయలేమాట. అది క్లీన్ చేయకుండా ఇంట్లో పని స్టార్ట్ చేస్తే ఆ డస్ట్ అంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడైనా బయట క్లీన్ చేసేసుకున్నాక ఇంట్లో మొత్తం ఏ పనైనా మొదలు పెట్టుకోవడం నాకు అలవాటు అనమాట. ఇంకా టిఫిన్ టైం అవుతుంది అనగానే ఇంకా టిఫిన్కి దోశలు చేసేసాను. మా వారు స్పెషల్గా ఆమ్లెట్ అడిగితే అది కూడా చేశాను అనమాట. దోశలు కానిచ్చేసరికి ఇంకా ఇంటి పనులు అన్నీ చేసుకునేటప్పుడు మధ్యాహ్నం అయిపోయిందిలేండి. ఇలా మధ్యాహ్నం అయ్యేటప్పటికి కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ అప్పుడు కూడా కొంచెం పని ఉంటుంది. ఏంటంటే ఆ రోజు నేను గ్రాసరీస్ తీసుకోవడానికి వెళ్ళాను. నిన్నటి వీడియో అనమాట ఇది, అదే చెప్తున్నా. గ్రాసరీస్ తీసుకోవడానికి DMartకి వెళ్తే DMartలో నాకు ఇది నచ్చింది, ఈ ఫ్రై ప్యాన్ నచ్చింది. కానీ నేను ఒకసారి ఫ్రై చేయగానే దాని కోటింగ్ లైట్గా షేడ్ అయిపోయింది. 99 రూపీసే కదా అని తీసుకున్నాను, బట్ దానికన్నా 170 రూపీస్ది ఇంకోటి ఉంది, అది తీసుకుంటే బాగుండేమో అని అనిపించింది అన్నమాట యూస్ చేశాక. ఇదిగోండి కాఫీ మగ్స్, ఇవి చిన్న చిన్నగా కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇవైతే బాగా నచ్చాయి నాకు. ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకొని వీటిలో సాస్ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎవరికైనా ఇచ్చినప్పుడు కూడా బాగుంటుంది. లేదా డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ పెట్టుకున్నా బాగుంటుంది అనిపించి అది తీసుకున్నాను అనమాట. ఇవి అంటు కట్టాను అండి కొన్ని గులాబీలు, అవి స్టెమ్స్ పక్కన చిన్న చిగుర్లు వస్తున్నాయి, వాటిని కట్ చేసి అంటు కట్టాను. చూడాలి ఇంకా అవి బ్రతుకుతాయో లేవో కూడా నాకు తెలీదు. ఎక్కువ నేను వాటితోనే స్పెండ్ చేస్తానండి.
ఇదిగోండి, నైట్ అయిపోయింది. నైట్ అయిపోగానే నేను మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మరుసటి రోజు మార్నింగ్ లేసి క్లీన్ చేయడం అంటే నాకు అవ్వదు. పిల్లలు స్కూల్లో వెళ్ళేటప్పటికి నేను వంట వెంట వెంటనే చేసేయాలి. అందువల్ల నాకు మార్నింగ్ కుదరదని నైటే నేను చేసుకుంటున్నాను. మార్నింగ్ అలా బయటకు రాగానే స్టవ్ గలీజ్గా కనిపిస్తే నాకు అస్సలు ఇష్టం ఉండదు, డర్టీగా కనిపిస్తే. అందుకనే ముందే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటున్నాను. నేను ఇదివరకు ముగ్గు పెట్టేదాన్ని కాదండి, కాకపోతే ఇప్పుడు ముగ్గు పెట్టుకోవాలి, స్టవ్ కూడా లక్ష్మీదేవి అని నానమ్మ చెప్పారు. అందుకోసమని నేను స్టవ్కి ముగ్గు పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఆ తర్వాత కొంచెం పెద్ద సౌండ్ రాగానే బయటకు వచ్చి చూస్తే ఇలా JCB మొత్తం అంతా క్లీన్ చేస్తుంది. ఇది మాకు ఎవ్రీ మంత్, అంటే మంత్ కాదు కానీ ఒక సీజన్ మారగానే ఇట్లా చేస్తూ ఉంటారు. ఎందుకంటే నెక్స్ట్ సీజన్ ఖచ్చితంగా ఎండాకాలం కాబట్టి పాములు వచ్చేస్తాయి బాగా. పాములు ఏంటంటే వేడికి తట్టుకోలేక బయటకు వస్తాయి. అలా వస్తాయని చెప్పి ఇక్కడ తుప్పలన్నీ క్లీన్ చేస్తున్నారు. పిల్లలు గట్టా ఆడుకుంటున్నారు, ప్రమాదం కదండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.